మన ఇంటి విలవేల్పు మాకు బిజినెస్ని ఇచ్చిన ఆవకాయ పచ్చడి అండి. టెంపరీ ఆవకాయ పచ్చడి పెట్టామండి, మళ్ళీ రెండోసారి అనమాట ఇది. ఇదిగోండి సున్నుండల పిండి చూసారా, ఈరోజే చేసామండి, చాలా ఫ్రెష్గా ఉంది. ఇదిగోండి స్పెషల్ మిక్చర్ అనమాట. గాలి తగిలితే మెత్తబడిపోతుంది కదండి, అందుకని చక్కగా పైన కవర్ చేసి అప్పుడు మూత పెడతామన్నమాట. ఇదిగోండి చాలామంది జొన్న రవ్వ అడిగారు కదా, చింతపండు పులిహోర పేస్ట్ అనమాట. ఇదిగోండి చక్కగా ప్రిపేర్ చేశాను. ఇది 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. బయట పెట్టుకుంటే 1 మంత్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 మంత్స్ ఉంటుంది. ఎంత బాగుందో పాండా.
చిన్న పాండా ఉంటాడు, క్యూట్ పాండా.
ఇదిగోండి 23 గ్రామ్స్ ఎక్కువ ఉంది, అంటే కవర్ వెయిట్ అది ఉంటుంది కదా, ఒక 10 గ్రామ్స్ ఎక్కువే వేస్తాం అన్నమాట మేము.
ఇక్కడ చూసారు కదండి, మేము ఇక్కడికి సీల్ చేసాము. సో ఇది జిప్ అనమాట. ఇక్కడ మీరు కట్ చేసుకొని కత్తిరితో ఇక్కడ నాట్ ఉంది కదా, ఎలా కట్ చేసేసుకొని దీన్ని వాడుకోవచ్చు అనమాట. మీరు ఆవకాయ టేబుల్ మీద ఎలా పెట్టేసుకోవచ్చు, ఎలా పెట్టుకుని వాడుకోవచ్చు.
టేబుల్ మీద అలా పెట్టేసుకోవచ్చు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో మీకు అందరికీ నేను చేసిన పచ్చళ్ళు అన్నీ ఒకసారి చూపించాలని, స్వీట్స్ అలాగే హాటు పచ్చళ్ళు ఇవన్నీ చూపించాలని ఈవేళ వీడియో తీస్తున్నానండి. రండి మరి చూసేద్దాం. ఇదిగోండి ముందుగా మన ఇంటి విలవేల్పు మాకు బిజినెస్ని ఇచ్చిన ఆవకాయ పచ్చడి అండి. టెంపరీ ఆవకాయ పచ్చడి పెట్టామండి, మళ్ళీ రెండోసారి అనమాట ఇది. ఇదిగోండి. ఓకే, నెక్స్ట్ ఇదిగోండి మావకాయ పచ్చడి అండి. మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చు. మావకాయ చాలామంది అడిగారు, అలాగే ప్రిపేర్ చేశానండి. ఇదిగోండి గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి అయిపోవచ్చిందండి, ఇంకెంతో లేదు, ఇంకొక 2 కేజీలు 3 కేజీలు ఉంటుంది అంతే. మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాం ఇప్పుడు. ఇదిగోండి నిమ్మకాయ పచ్చడి. అన్నీ రోజు సేల్ అవుతూ ఉంటాయి కదా, రోజు ప్యాకింగ్లు వెళ్ళిపోతాయి కాబట్టి కొన్ని అయితే లాస్ట్లోకి వచ్చేస్తున్నాయి. ఇదిగోండి టమాటా పచ్చడి చేశానండి. ఇదిగోండి టమాటా పచ్చడి. ఇదిగోండి అల్లం పచ్చడి. చూసారా అల్లం పచ్చడి ఎంత బాగుందో, చక్కగా ఉంది చూడండి.
ఆయిల్ ఇలా పైకంటూ ఉండాలండి ఏ పచ్చడికైనాను, అప్పుడే మనకు పచ్చడి పాడవకోకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి కారపొడి. ఇడ్లీలోకి దోశల్లోకి కాకుండా రైస్లోకి కూడా తినొచ్చు అనమాట. అలాగే ఇదిగోండి ఈ క్యాన్లో కూడా ఎక్కువ మోతాదులో చేసామండి, ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయని. అదండి. ఇదిగోండి ఇదిగోండి ఆవకాయ పచ్చడి అండి ఇది. కొంతమంది వెల్లుల్లి లేకుండా అడుగుతున్నారు, అందు గురించి వెల్లుల్లి వేయకోకుండా కొంచెం పచ్చడి తీసి పక్కన పెట్టానమాట. ఎవరికైనా కావాలితే ఆర్డర్ పెట్టుకోండి. ఇదిగోండి పాకుండలు, ఇదిగోండి రెడీగా ఉంచానండి, నిన్ననే చేశాను. ఇదిగోండి సున్నుండల పిండి చూసారా, ఈరోజే చేసామండి, చాలా ఫ్రెష్గా ఉంది. చక్కగా బెల్లం వేసి చేసామన్నమాట, ఎంత బాగుందో చూసారా. ఇదిగోండి నువ్వులు పల్లీలు ఉండలు పొడి అనమాట. ఓకే, మేము ఆర్డర్ వచ్చినప్పుడు ఉండలు కావాలి అని అనుకుంటే కనుక నెయ్యి వేసి అప్పటికప్పుడు ఉండలు చుట్టేసి ఇస్తానండి. ఇలా పొడి కావాలి అని అనుకుంటే పొడి పంపిస్తామన్నమాట. ఓకే అండి. ఇదిగోండి స్పెషల్ మిక్చర్ అనమాట. గాలి తగిలితే మెత్తబడిపోతుంది కదండి, అందుకని చక్కగా పైన కవర్ చేసి అప్పుడు మూత పెడతామన్నమాట. ఇదిగోండి ఎప్పటికప్పుడే ఫ్రెష్ అండి, ఎప్పటికప్పుడే ప్రిపేర్ చేస్తున్నాము. ఓకే, ఇలాగ కవర్ వేసేసి గాలి తగలుకోకుండా పెట్టామనుకోండి మనకు మెత్తపడుకోకుండా ఉంటుంది. ఇదిగోండి కారపూస, ఇదిగోండి కవర్లో వేసి పెడతామండి, మెత్తబడతాయి అన్నమాట. శనగపిండితో చేసినవి తొందరగా మెత్తబడతాయని ఇలాగ కవర్లో వేసి పెడతామండి. ఇది కారపూస. ఇదిగోండి చాలామంది జొన్న రవ్వ అడిగారు కదా, జొన్న రవ్వలు కూడా తీసుకొచ్చి చక్కగా కడిగేసి ఎండలో ఆరబెట్టి రవ్వ పట్టించామండి. చూసారా ఫ్రెష్గా ఉందన్నమాట రవ్వ. చక్కగా రైస్ చేయడం కూడా చూపించాను కదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి చింతపండు పులిహోర పేస్ట్ అనమాట. పల్లీలు జీడిపప్పు అన్నీ వేసి చేశానండి. చక్కగా తాలింపులో ఇంగువ కూడా వేసి చేశాను అనమాట. ఆర్డర్ పెట్టుకున్నారండి, అందుకని ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ప్యాక్ చేసి పంపించాలి. ఇది 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. బయట పెట్టుకుంటే 1 మంత్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 మంత్స్ ఉంటుంది. ఓకేనండి, ఎప్పటికప్పుడే ఫ్రెష్గా చేస్తామన్నమాట. ఇప్పుడు మాకు ఇది ఒక 2 కేజీలు ఆర్డర్ వచ్చిందండి పులిహోర పేస్టు. 2 కేజీల వరకు చేశాను అనమాట. మళ్ళీ ఇంకెవరైనా ఆర్డర్ పెట్టుకుంటే మళ్ళీ చేస్తాను, అంతేగాని ఎక్కువ చేసేసి మేము ఫ్రిడ్జ్లో పెట్టడం నిల్వ ఉంచడం అలా ఏమీ చేయను అనమాట. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ లడ్డు ఆర్డర్ వచ్చిందండి ఇవాళ మాకు 3 కేజీలు ఆర్డర్ వచ్చిందనమాట. అందుకని ఈరోజు నేను ఫ్రెష్గా ఇవన్నీ ప్రిపేర్ చేసి ఖర్జూరం ఇవన్నీ వేసేసి తీసుకొచ్చానండి.
ఇప్పుడు నేను లడ్డూలు చుడతానమాట. ఈరోజే పంపించాలి ఇవి. ఏ రోజుకి ఆ రోజే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు కానీ, పులిహోర పేస్ట్ కానీ, ఇటువంటి కొన్ని ఐటమ్స్ ఏ రోజుకి ఆ రోజే చేస్తున్నామండి. ఎప్పటికప్పుడే చలిమిడి కూడా ఒక 2 days 3 days ఉంటుంది మేము చేసిన దగ్గర. ఒకవేళ అయిపోతే కనుక ఫ్రెష్గా చేసి పంపిస్తాను. అలాగే పాకుండలు కూడా ఆర్డర్ మీద అప్పటికప్పుడు చేస్తామన్నమాట. ఓకేనండి. ఇదిగోండి నాన్ వెజ్ పికిల్స్ ఒక సైడ్ పెట్టామండి మేము. ఇదిగోండి ఇది రొయ్యల పచ్చడి అనమాట. ఇదిగోండి రొయ్యలు. అలాగే ఇదిగోండి చికెన్ పచ్చడి అండి. ఓకే అండి. ఇదిగోండి ఆవకాయ పచ్చడి దగ్గర నుంచి వెజిటేరియన్ అన్ని స్వీట్స్ కానీ అలాగే హాట్ కానీ అన్నీ కూడా ఇదిగోండి ఇవన్నీ సెపరేట్గా పెడతామన్నమాట. ఓకేనండి. ఏది కూడా ఇందులో నాన్ వెజ్ దగ్గరికి రానివ్వను, దూరంగా పెడతానండి నాన్ వెజ్. ఇదిగోండి ఇటు సైడ్ నాన్ వెజ్ ఉంటాయన్నమాట. ఆ చికెను రొయ్యలే కదండి ఇంకా ప్రిపేర్ చేయాలి. ప్రస్తుతానికైతే చికెను రొయ్యల పచ్చడి మాత్రం మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఇదండి ఇవన్నీ నేను చేసిన ఐటమ్స్ అనమాట. అందుకనే కొంచెం బిజీగా ఉంటున్నానండి, నేను వీడియోస్ కూడా ఎక్కువగా చేయలేకపోతున్నాను. ఇవన్నీ ప్రిపేర్ చేయాలంటే చాలా టైం పడుతుంది కదా. మనం ఇంట్లో ఒక్క కూర ఒక వంట చేసుకోవడానికే మనకి ఎంత టైం పడుతుంది చెప్పండి. అటువంటప్పుడు మరి ఇవన్నీ ప్రిపేర్ చేయాలంటే ఎంత టైం తీసుకుంటా చెప్పండి. అందు గురించి నేను వీడియోస్ కొంచెం తగ్గినాయి. ఓకేనండి. అయినా కానీ మీరు అందరూ మంచి సపోర్ట్ ఇస్తున్నారు, అందుకు మాత్రం మీకు నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఇప్పుడు ప్యాకింగ్ ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి కవర్లన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. అంటే కొన్ని అయితే లోపల ఉన్నాయనుకోండి, స్టిక్కర్స్ ఇవన్నీ దగ్గరగా ఎలాగా దగ్గరగా ఇలా పెట్టుకుంటాం అనమాట. ఇదిగోండి మా అబ్బాయి ఇక్కడ ల్యాప్టాప్లో చూసుకుంటూ హాయ్ చెప్పు నాన్న. ఇదిగోండి ప్యాకింగ్ చేస్తాడు అనమాట. స్టిక్కర్స్ వేయించుకు రావడం ఇవన్నీ కూడా బాబాయ్ చూసుకుంటాడండి. మా వారు నేను మాత్రం పచ్చడి ప్రిపేర్ చేయడం, బయట నుంచి తీసుకురావడం ఇవన్నీ చేస్తామన్నమాట. ఇదిగోండి స్టిక్కర్స్ కొత్తగా చేయించుకొచ్చాడు మా అబ్బాయి. ఇదిగోండి అదిగోండి thank you sticker అనమాట. అది ఎంత బాగుందో పాండా.
చిన్న పాండా ఉంటాడు, క్యూట్ పాండా.
అదే అండి ఇప్పుడు ప్యాకింగ్ ఏ విధంగా చేస్తామో చూపిస్తాను. ఓకేనండి. ఇదిగోండి ఫస్ట్ ఆవకాయ పచ్చడి ప్యాక్ చేస్తున్నానండి. ఎంత బాగుందో చూసారా, మంచి కలర్ఫుల్గా ఉంది పచ్చడి.
ఇదిగోండి 23 గ్రామ్స్ ఎక్కువ ఉంది. అంటే కవర్ వెయిట్ అది ఉంటుంది కదా, ఒక 10 గ్రామ్స్ ఎక్కువే వేస్తామన్నమాట మేము. కరెక్ట్గా అంటే ఏమీ లేదండి, 1 కిలోకి 23 గ్రామ్స్ ఎక్స్ట్రా ఉంది. అంటే ఈ కవర్ది ఒక 10 గ్రామ్స్ పోయినా 13 గ్రామ్స్ ఎక్స్ట్రా ఉన్నట్టు అనమాట. నాన్న ఇదిగో ప్యాక్ చేసేయండి. పచ్చడి వేసిన తర్వాత మళ్ళీ రెండో కవర్లో కూడా పెడతాడండి బాబు. ఇప్పుడు ఇది కూడా సీల్ చేసేస్తాడు అనమాట. ఎంత దూరమైనా సరే పర్వాలేదండి, అసలు లీక్ అవ్వడం అనేది ఉండదు.
చూసారు కదండి, బయట రెండు కవర్లు వేస్తున్నాము. దీని లోపల కూడా ఇంకో 2 కవర్స్ ఉంటాయి. లోపల చూస్తే మీరు ఇంకో లోపల ఒక కవరు, బయట ఒక కవర్ ఉంటుంది అనమాట. So international packing standards, 3 layer packing అనేది ఇంటర్నేషనల్ స్టాండర్డ్. మీరు ఇక్కడ యూఎస్ కూడా పంపించుకోవచ్చు అనమాట. ఇది అట్లా చేస్తామండి మేము. ఇది చూసారు కదా, ఇది జిప్ ఉంటుంది ఇక్కడ. మేము ఇక్కడికి సీల్ చేస్తాము. చూపిస్తున్నామండి, చూపిస్తున్నా చెప్తాను. ఇక్కడ చూసారు కదండి, మేము ఇక్కడికి సీల్ చేసాము. సో ఇది జిప్ అనమాట. ఇక్కడ మీరు కట్ చేసుకొని కత్తిరితో ఇక్కడ నాట్ ఉంది కదా, ఎలా కట్ చేసేసుకొని దీన్ని వాడుకోవచ్చు అనమాట. మీరు ఆవకాయ టేబుల్ మీద ఎలా పెట్టేసుకోవచ్చు, ఎలా పెట్టుకుని వాడుకోవచ్చు.
టేబుల్ మీద అలా పెట్టేసుకోవచ్చు.
కావాలంటే వేరే ఏమైనా వేసి కూడా వాడుకోవచ్చు.
అది ఎంత బాగుందో చూసారా ప్యాకింగ్. ఇది మ్యాంగో అనమాట. ప్రతిదీ ఏ పచ్చడికి ఆ సింబల్ వేయించి కవర్లో బాబు చేయించాడండి. అవి స్టిక్కర్స్ అవి వేసి అది
ఇది ఇలా నిలబడుతుంది అండి, ఇలా.
ఇదిగోండి ప్యాకింగ్లు అన్నీ అయిపోయినాయండి. బాబు కొరియర్ వేయడానికి వెళ్ళాడు. ఇప్పుడు టైం 5:30 అయిందనమాట. 2 గంటలకు కూర్చున్నామండి ఇక్కడ మేము. <laughs> 2 గంటల నుంచి టైం అయింది. అన్నీ సర్దేశానండి. ఇదిగోండి జొన్న రవ్వ. జొన్న రవ్వ 5 కేజీలు ఆర్డర్ పెట్టుకున్నారు ఒకళ్ళు. ఇదిగోండి 2 కేజీలు ఒకటి, 6 కేజీలు అనుకుంటా కదండి.
5, 7 కేజీలు మొత్తం.
7 కేజీలు ఆర్డర్ పెట్టారా? ఒకటి 3, ఇది 3 కేజీలు, ఇది 3 కేజీలు, ఇది 2 కేజీలు, ఇది 2 కేజీలు.
3, 3, 2, 2.
బాబు ఇంటికి తీసుకెళ్ళి ఇస్తాడండి, అందుకని ఇవి ఉంచేసాడనమాట. ఇదిగోండి చింతపండు పులిహోర పేస్ట్ అనమాట. కేజీ అండి, కేజీ ప్యాకెట్ ఇది. చూద్దాం. ఇదిగోండి 1 కేజీ 36 గ్రాములు ఉన్నదనమాట. ఒక 10 గ్రాములు ఎక్స్ట్రానే ఉంటుంది కానీ తక్కువ ఏం వేయమండి. ఎంత బాగుందో చూడడానికి, చక్కగా ఉంది. ఇది ఒక 1 కేజీ, ఇది ఒక హాఫ్ కేజీ అండి. ఈ రెండు ఆర్డర్ పెట్టారనమాట ఒకళ్ళు. ఇవి కూడా ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వాలి, అంటే మాకు దగ్గరలోనే. ఇప్పుడు బాబు కొరియర్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ వీటికి ప్యాక్ చేసి తీసుకెళ్ళిస్తాడు. ఇదే అండి మాకు డైలీ మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంకాలం 5 గంటల వరకు మాకు ఈ పని ఉంటుంది అనమాట. ప్యాకింగ్ చేయడం, తర్వాత బాబు తీసుకెళ్ళి కొరియర్ వేసి రావడం, ఇవన్నీ ఉంటాయండి. మళ్ళీ మార్నింగ్ నుంచే ఇంకా వంట చేసుకోవడం, ఇంట్లో పనులు, తర్వాత మళ్ళీ పచ్చడి ఏదన్నా అయిపోతుంటే మళ్ళీ ప్రిపేర్ చేయడము, ఇలా అనమాట. ఇలా మా లైఫ్ ఎలా ఉంటుందంటే పచ్చళ్ళతోటి అలా రొటీన్గా సాగిపోతుంది. తక్కువ తక్కువ క్వాంటిటీ నేనే చేస్తున్నానండి. నా పని అంతా అయిపోయిన తర్వాత రోజుకి కొంచెం కొంచెం అలా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. గోంగూర ఉన్నదంటే ఒక రోజంతా కొయ్యటం చాలా టైం పడుతుంది కదండి, కోస్తాము, మళ్ళీ నెక్స్ట్ డే పచ్చడి పెట్టేస్తాము అనమాట. ఆ విధంగా అలా చేసుకుంటూ వస్తున్నామండి. స్వయంగా నేనే చేయాలని చేస్తున్నాను. మళ్ళీ వర్కర్స్ని పెట్టుకున్నామంటే వాళ్ళు ఎలా చేస్తారో ఏంటనేది తెలియదు కదా. మళ్ళీ వాళ్ళని పెట్టుకున్నా కూడా వాళ్ళు కూడా నేను ఉండి చేయించాలి. అందు గురించి అదేదో నేనే చేసుకుందామని చేసుకుంటున్నానండి నేను. మీ అందరి సపోర్ట్ ఉండడం వల్ల నేను ధైర్యంగా చేస్తున్నాను అనమాట. ఇంట్లో మా వారి సపోర్టు, మా బాబు, వీళ్ళిద్దరి సపోర్టు ఉండడం వల్లే నేను కొంచెం ఇలా చేసుకోగలుగుతున్నానండి. అన్నీ చూసుకుంటున్నారనమాట ఇంట్లో వాళ్ళిద్దరును. ప్రిపేర్ చేయడం అయితే నేను లేడీస్కి ఎలాగైనా ఇంట్లో ఎక్కువ పని ఉంటుంది కాబట్టి అన్నీ జాగ్రత్తగానే చూసుకుంటున్నాను. ఇలా చేసేటప్పుడు ఏమైనా చిన్న చిన్న మిస్టేక్లు ఉండొచ్చు, అవి దయచేసి ఏమీ అనుకోవద్దు. అంటే కొంచెం ఉప్పు ఎక్కువ అవడం కానీ తక్కువ అవడం కానీ ఇటువంటి ఏమన్నా చిన్న చిన్నవి ఏమైనా పొరపాట్లు జరగవచ్చు. మ్యాక్సిమం మేము పచ్చడి చేసిన తర్వాత టేస్ట్ చేసే మీకు సప్లై చేస్తున్నామండి, అంతా కరెక్ట్గా ఉన్నది అని అన్నప్పుడే మేము సప్లై చేస్తున్నాం అనమాట. కాకపోతే ఒక్కొక్కరు కొంచెం ఉప్పు ఎక్కువ తినొచ్చు, తక్కువ తినొచ్చు.
అది మనకు తెలియదు కదండి. అందు గురించి మేము చేసే ప్రాసెస్లోనే కానీ అందరికీ సమానంగా ఉండేటట్టు వేస్తున్నాం అన్నమాట. ఉప్పు కానీ కారం కానీ. చాలామంది కామెంట్ పెడుతున్నారు, నిలవ పచ్చళ్ళు బయట షాపుల్లో అమ్మే పచ్చళ్ళు చాలా ఉప్పుగా ఉంటాయి, మీ అయితే కరెక్ట్గానే ఉంటున్నాయండి, చక్కగా ఎవరైనా తినగలిగేటట్టు ఉంటున్నాయి అనేసి అంటున్నారు. అందరూ తినగలిగేటట్టే చేస్తున్నాం అన్నమాట. ఓకేనండి. ఇదండి నా ఈ చిన్ని బిజినెస్ మీ అందరి వల్ల స్టార్ట్ చేసాము. దేవుడి దయ వల్ల అలా సాగిపోతూ ఉంది. ఎంతవరకు చేస్తామనేది తెలీదు, చూద్దామండి మరి ఎంతవరకు డెవలప్ అవుతుందో. ఓకేనండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.